నాకు జ్ఞానం ఉందని చెప్పుకొని మత్సరము, వివాదము, సత్యమునకు విరోధమైన పనులు, అబద్ధాలు ఆడుతూ జీవిస్తూ జ్ఞానం ఉందని చెప్తే ఆ జ్ఞానం దయ్యముల జ్ఞానం. ఆ జ్ఞానం పైనుంచి వచ్చిన జ్ఞానం కాదు. అది భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైంది, తర్వాత సమాధానకరమైంది, మృదువైంది, సులభంగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. మనము పైనుంచి వచ్చే జ్ఞానము పొందుకున్నామా లేదా అనేది పరీక్షించుకోవడానికి మనలో కనబడవలసినవి మొట్టమొదట పవిత్రమైన జీవితం, ఆ తర్వాత సమాధానకరమైన జీవితం, మృదువైన సులభంగా లోబడిన జీవితం. మనము దేవుని వాక్యానికి లోబడుతున్నామా? దేవుని వాక్యం ప్రకారం జీవిస్తున్నామా? ఒకవేళ మనం దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి జీవించినట్లయితే పైనుండి అనగా దేవుని దగ్గర నుంచి వచ్చిన జ్ఞానము కలిగిన వారమై ఉన్నామని తెలుసుకోవాలి. ఒకవేళ హితబోధకు విరోధంగా మాట్లాడుతూ మన చిత్తానుసారంగా జీవిస్తూ దేవుని చిత్తాన్ని దూరం చేసుకుని మన జ్ఞానము అని చెప్పి నడుచుకున్నట్లయితే అది మన జ్ఞానమే కానీ పైనుంచి వచ్చిన జ్ఞానం కాదు. ఆ జ్ఞానము భౌతికమైంది, ఆధ్యాత్మికమైన జ్ఞానం కాదు. అది భూ సంబంధమైనది, అది ప్రకృతి సంబంధమైన జ్ఞానం. ప్రకృతి సంబంధమైన జ్ఞానం ఎప్పుడు కూడా దయ్యముల జ్ఞానం. దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానం మాత్రం మనుషుల్ని బాగు చేస్తుంది.